జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని గోదావరిఖని గీతాంజలి పాఠశాలలో శుక్రవారం సైన్స్ ఫెయిర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులు తరగతి గదుల్లో నేర్చుకున్న పలు అంశాలలో విజ్ఞానాన్ని క్రోడీకరించి పలు ప్రాజెక్టులు నమూనాల ద్వారా ఈ కార్యక్రమంలో ప్రదర్శించారు. పలువురు విద్యార్థులు ప్రదర్శించిన వర్కింగ్ మోడల్స్ అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు కంది రవీందర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు తమలోని ప్రతిభను పదును పెట్టి పలు ప్రాజెక్టులను తయారు చేయడమే కాకుండా పనిచేసే విధానాలను వివరించడం అభినందనీయమని పేర్కొన్నారు. విద్యార్థులను గైడ్ చేసిన గొడుగు శ్రీనివాస్, గుడి ప్రసాద్లను ఈ సందర్భంగా అభినందించారు.
And the dry waste are separated. This is a compost maker, and here these are called compost pits. One pit takes four months to prepare the compost. So we put additional waste. This is wet waste, and this wet waste is stored in this compost maker.
Want to say about sound pollution. Sources of sound produced to sound pollution. Sounds in traffic, sounds in mine, sounds in construction sites, sounds of sound pollution.
First of all, I wish you a happy National Science Day for all. This project is about rainwater harvesting. Uh, rainwater harvesting is the process of, rainwater harvesting is the process of saving water for later use. This water and stored for roofs, and it also connects to watering plants and uh, more.
To respected principals, sir, teachers, parents and my dear friends, this is Arva Fatima. This is Akshaya. This is Joshna. We are from eighth standard. First of all, I wish you a very happy National Science Day. Our project is
ముందుగా భారతీయులందరికీ జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు రామన్ ఎఫెక్ట్ థియరీ సందర్భంగా సివి రామన్ గారికి నోబెల్ బహుమతి రావడం చాలా భారతీయులందరూ గర్వించదగ్గ రోజు. ఈరోజు నోబెల్ బహుమతి గ్రహీత అయినటువంటి సివి రామన్ కనుగొన్నటువంటి రామన్ ఎఫెక్ట్ చాలా సంచలనాత్మకమైనటువంటి విషయం, అందరికీ తెలిసిన విషయమే. సో ఈరోజు భారతదేశం అంతా కూడా జాతీయ దినోత్సవం జరుపుకుంటున్నారు. ఈరోజు భారతదేశం జా శాస్త్ర సాంకేతిక రంగంలో పురోగతిభివృద్ధి పొందింది అంటే దీనికి ఎందరో సైంటిస్టులు మరి గొప్ప గొప్ప ఇన్నోవేషన్స్ కనుగొని భారతదేశాన్ని ప్రపంచం శాస్త్ర సాంకేతిక రంగాల్లో అన్ని దేశాలతో పాటు సరసన నిలబెట్టడానికి కృషి చేసిన సైంటిస్టులందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా గీతాంజలి పాఠశాలలో చిన్నారులందరూ కూడా పాఠశాలలో ఏదైతే నేర్చుకున్నారో నేర్చుకున్న విషయాన్ని ప్రాక్టికల్గా చేసి చూపించారు. చాలా ఎన్నో రోజుల శ్రమ ఫలితంగా ఈరోజు మనం ఏవైతే చూస్తున్నాం వర్కింగ్ మోడల్స్ కావచ్చు, మరి అవి ఎలా పనిచేస్తున్నాయి ఏంటి అనే దానిపైన పిల్లలు ఇచ్చినటువంటి వివరణ చూస్తుంటే పిల్లల యొక్క మేధా సంపత్తిని, వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని నిజంగా అభినందించాల్సిందే. మరి పిల్లలందరూ కూడా సైంటిఫిక్ టెంపర్ని డెవలప్ చేసుకుంటూ ముందు ముందు మరి గొప్ప గొప్ప ఇన్నోవేషన్ రంగంలోకి వాళ్ళ ఆలోచన ముందుకు తీసుకెళ్లాల్సిందిగా విద్యార్థులందరినీ కూడా అభినందిస్తూ, ఈరోజు నిజంగా ఈ ప్రాజెక్ట్ చూసినట్టయితే చాలా ఆశ్చర్యం ఇస్తుంది. పిల్లల్లో ఇంత టాలెంట్ ఉందా, ఇంత గొప్పగా తయారు చేస్తారా అనేసి ఆశ్చర్య చేసే విధంగా పిల్లలు చక్కగా మోడల్ తయారు చేశారు. వాటిని వివరించి చూపెడతా ఉంటే పిల్లల యొక్క ఆలోచన శక్తిని, వాళ్ళ యొక్క ప్రతిభని అభినందించలేక ఉండలేకపోతున్నాము.
ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.